మరి ఈనాటి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, వారి సిబ్బంది, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలు, పత్రికా విలేకరులు అందరూ ప్రస్తుత పరిణామంలో, ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్క వ్యక్తికి ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి ఒక్క వ్యక్తికి యోగా అనేది చాలా ముఖ్యమైనటువంటి దాన్ని గుర్తించి, అందుకే మన పూర్వీకులు చాలా మంది వందల సంవత్సరాలు జీవించారు. ఎందుకంటే వారికి ఈనాడు ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ కావచ్చు, ఈ సాంకేతిక పరిజ్ఞానం లేవు. కానీ ఈరోజు అవన్నీ వస్తే ఒక ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది అనే రేట్లు మరి ఈరోజు యోగా అనేది మీ జీవితాన్ని మార్చడానికి ఒక సింపుల్, ఒక సింగిల్ పైసా కూడా లేనటువంటి ఒక సాధన యోగా అనే దాన్ని భారతదేశాన్ని ప్రచారం చేసినటువంటి, పరిచయం చేసినటువంటి మహనీయుడు స్వామి వివేకానంద గారి యొక్క స్ఫూర్తితో, మరి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు గారి యొక్క స్ఫూర్తితో, అదేవిధంగా అందరూ అన్ని శాఖల అధికారులు భారతదేశం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలి, ఆరోగ్యాంధ్ర ఆరోగ్య భారతదేశంగా ఉండాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలి అనేటటువంటి ఒక నాడంతో, ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి ఇప్పుడు తను సంపాదించిన ధనమంతా ఆరోగ్యాన్ని పెట్టి పెట్టేసి ఆర్థికంగా అయిపోతున్నారు. కాబట్టి ఆర్థికంగా బలపడాలంటే మన శరీరము, ఆత్మ ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉంటుంది అనేటువంటి దాన్ని ఒక సింగిల్ కూడా ఖర్చు లేనటువంటి ఒక సాధనాన్ని మనకు పరిచయం చేసి దాదాపు ఒక నెల రోజుల కాలం పాటు ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి ఆరు ఇరవై ఐదో సంవత్సరం అంటే దాదాపు ఒక నెల రోజుల కార్యక్రమం పాటు మన శరీర తత్వం కూడా ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు ఏమైతే కార్యక్రమం చేపడతామో అది మనకి శరీరానికి అలవాటు అయిపోతుంది. దాన్ని మనం చేస్తాము. దాన్ని పరిచయం చేసి ఇరవై రోజులు అయితే చాలు, కాబట్టి ఇరవై రోజులు కాబట్టి ముప్పై రోజులు చేస్తే ఇంకా బాగుంటుందని ఉద్దేశంతోనే మన భారత భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు వారికి డెబ్బై డెబ్బై సంవత్సరాలు ఉన్నా కూడా ఇప్పుడు చేసినట్టు యోగాసనం మొత్తం చాలా సింపుల్ గా అప్పుడే పుట్టినటువంటి పిల్లలు ఏ విధంగా చేస్తారు ఆ విధంగా చేస్తున్నారు. అంటే సాధన చేయమురా నరుడా సాధ్యం కానిది లేదని చెప్పినట్లు సాధన చేసే ప్రతి ఒక్కటి సాధ్యమే, అసాధ్యం ఏది లేదు. కాబట్టి దాన్ని ఈ రోజు మనం ఏ విధంగా చేస్తామో ఇది ప్రతి వ్యక్తి ప్రతి నిత్యం ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక అర్ధ గంట ఈ కార్యక్రమం చేస్తే మీ శరీర తత్వము, మీ శరీరం, మీ మనసు, మీ మాట ఉంటుంది. వినడానికి ఇది ఒకే ఒక సాధన యోగా అనేది కాబట్టి అని చెప్పి గుర్తించారు. కాబట్టి మహనీయుల యొక్క ఆదర్శాలను, ఆశయాలను తీసుకుని వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడపడానికి, సక్సెస్ చేసిన చేయడానికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా మండల అధికారులందరికీ, వారి సిబ్బందికి పేరు పేరు హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా మా మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్ హెడ్ మాస్టర్ వారి సిబ్బందికి, ఆ పత్రికా విలేకరులకు, పిల్లలందరికీ ప్రస్తుత పిల్లలకి ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రస్తుతం మన పోటీ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి మన మనసు మన ఆత్మ మనం చెప్పినట్లు వినడం లేదు. ఎందుకంటే సెల్ ఫోన్ మా ప్రభావం వచ్చి కాబట్టి మన ఆత్మ మన శరీరం మన మాట విన్నట్లు చేయాలంటే మనం యోగా అనేది ఒక సాధనంగా భావిస్తూ ఇదేం డబ్బులతో కూడిన వ్యాయామం కూడా కాదు, ఫ్రీగా వచ్చిన వ్యాయామం కాబట్టి దాన్ని అంతా మీరు అలవర్చుకొని మీరు బాగా ఉండాలని చెప్పిన ఉద్దేశంలో మన ప్రధానమంత్రి అదేవిధంగా ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారు కాబట్టి వారి ఆశయాలను ఆదర్శాలను పునరుద్ధరించుకొని చేయాలని చెప్పి అందరికీ మరొకసారి ఈ కార్యక్రమం వచ్చినందుకు ఈ అయినటువంటి సతీష్ సార్ గారికి, రాంబాబు సార్ గారికి అందరికీ మరొకసారి ఆ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా ప్రసంగం ఇంతటికి ముగిస్తున్నాను. యూఎన్పిఆర్డి మేడం శకుంతల మేడం యోగా ప్రతిజ్ఞ మేడం.
అదే ఇప్పుడు వచ్చే
శానిటేషన్
ఉందా మీ దగ్గర?
పెడతాము.
ప్లెడ్జ్ పెడతారా?
ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తాం, దానికే ప్రోగ్రామ్ ఇదే.
దానికే దానికే లేండి సాసా ప్రతిజ్ఞలు.
మీకంటే ముందు రెండు నెలలు ఉన్నాం సార్ చెప్తాడు. లేదా ఉండండి, మీరు మీరు వచ్చేసేయండి. సాసా ప్రోగ్రామ్ మీదే ఎంపీడీ వారు.
ఇదిగోండి శానిటేషన్
ఎవరైనా ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నట్లయితే మాట్లాడగలిగితే ఒకసారి దయచేసి వచ్చి మాట్లాడాల్సిందిగా ప్రజలు. మండల కన్వీనర్ గారు రాజశేఖర్ గారు రండి, నాగభూషణ గారు, తర్వాత మన తహసీల్దార్ సార్ గారు, MR sir, MR MPDO sir గారు అయితే.
శానిటేషన్ గురించి చెప్దాం. శానిటేషన్ గురించి కొంచెం చెప్పండి.
తీయండి సార్, ఓపెన్ సాసా.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమంలో భాగంగా
Hey, don't make noise.
మన నల్లచెరువు మండలంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ హోదాల్లో విచ్చేసిన అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అంతర్జాతీయ ప్రజా యోగా దినోత్సవ సందర్భంగా యావత్ ప్రపంచాన్ని ఆంధ్రప్రదేశ్ వైపుగా చూసే విధంగా చేసినటువంటి మాన్యశ్రీ నా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, యోగా అనేది అతి అతి పురాతనమైన ప్రాచీనమైన ప్రక్రియ. యోగా చేయడం వల్ల ఆరోగ్యము, ఆయుస్సు, ఆనందము చాలా చాలా వరకు మన కంట్రోల్లో ఉంటాయని తెలియజేయడానికి ఎన్నో వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు యోగా అనే కార్యక్రమాన్ని పతంజలి మహర్షి అనే ఒక గొప్ప వ్యక్తి ఈ కార్యక్రమాన్ని ఎనభై నాలుగు ఆసనాలతో ఈ గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మీకు పెట్టేనా? టచ్ చేసుకోండి.
కాకపోతే మనం ఈ వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడి ఈ యోగా కావచ్చు, వ్యాయామం కావచ్చు, దీన్ని వదిలేసి అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు తెచ్చుకు తెచ్చుకున్నాం. మన సార్ చెప్పినట్లు మనకు స్కూల్లో చదువుకునేటప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేవాళ్ళు. ఆరోగ్యం లేకపోతే ఎన్ని వేల కోట్లు సంపాదించినా కూడా దానివల్ల ఏం ఉపయోగం లేదు. మనం సంపాదించిన డబ్బంతా ఆరోగ్యపరమైన హాస్పిటల్ ఖర్చులకు వెళ్ళిపోతుంది. ఈరోజు పిల్లలు కూడా పూర్వం మన పూర్వీకులు చెప్పారు, అరచేతిలోకి స్వర్గం వస్తుందని చెప్పి, అరచేతిలోకి స్వర్గం అని చెప్పి సెల్ ఫోన్ అనేదాన్ని ఒకటి సృష్టించి విద్యార్థులంతా మైదానానికి ఎక్కడా వెళ్లకుండా కేవలం ఫోన్ ముందు కూర్చొని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. దయచేసి భావితరాలకు మీరే కావాల్సిన గొప్ప వ్యక్తులు కావాల్సి ఉంటుంది. పిల్లలారా మీరు తెలుసుకోండి, ఎప్పుడు కూడా సెల్ ఫోన్ వదిలేసి మైదానంలో ఉండండి. మీకు మంచి టీచర్ ఉన్నాడు, మా పీటీ సార్ షఫీ గారు. క్రికెట్ అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, యోగా అయితేనేమి, ఇలా పలు ఆరోగ్యకరమైన ప్రక్రియలు చేసే ఆరోగ్యము ఉంటుంది.
ఆనందం ఉంటుంది, మానసిక ప్రశాంతత కూడా ఉంటుందని తెలియజేస్తూ పిల్లలు ఎప్పుడూ కూడా సెల్ ఫోన్ వదిలేసి మైదానంలోకి వెళ్ళండి, చదువు మీద దృష్టి పెట్టండి అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
ఓకే, thank you Rajasekhar గారు, మంచి సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు వెంకటరమణ ఆంజనేయులు అన్న, పీటీ ఆంజనేయులు బీజేపీ లీడర్ వచ్చి ప్రసంగించవలసి తెలియజేస్తాను.
నా యోగాతో పాటు శానిటేషన్ కూడా చెప్పండి కొంచెము.
చెప్తారు, స్వచ్ఛ భారత్ గురించి చెప్తారు.
నే ఆ, స్వచ్ఛ భారత్ ఉంటేనే కదా యోగా చేసినంత మాత్రాన ఆరోగ్యమే కాదు, మన పరిసరాలను శుభ్రంగా పెట్టుకున్నప్పుడే.
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి.
అవును మరి.
ఎందుకంటే తొలిసారిగా స్వామి వివేకానంద యోగా అనే దీన్ని తీసుకొచ్చాడు. రెండు వేల పద్నాలుగులో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. యోగా అంటేనే మన శరీరం, మనసు, బుద్ధి అన్నీ ఒకే చోట ఉండే ప్రక్రియ యోగా. యోగా అంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో పెట్టుకోకుండా మనం ఏదో లేచినప్పటి నుండి నేను నా వ్యాపారం బాయా, నా వ్యవసాయం బాయా, నా బిజినెస్ బాయా, ఇంకొకటి బాయా, రెండోది అన్ని విధాలుగా ఈ బిజీ జీవితంలో రకరకాలుగా గడుపుతున్నాం. అయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందనే గొప్ప ఒక
మీకు పెట్టానా? పెట్టుకున్నారా?
ప్రతిజ్ఞ ఉందా?
అవకాశం ఇది.
ఉంది ఉంది.
మీరే పలికించాలి అంతే.
కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు
పలికించమంటారా? పలికించమంటారా? అన్న చెప్తారా, నేను చెప్పాలా?
మీ ప్రాబ్లం అయితే మీరు చెప్తే బిల్డప్
యోగా కార్యక్రమాన్ని
ఆ, సరే
ఉంటుంది,
మన ఆరోగ్యాన్ని మనం
ఓకే. ప్రింట్ తీసింటే
మీది కాబట్టి
కాపాడుకుంటే బాగుంటుందని మీ అందరికి కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను.
బాగుండేది. ఒకటి ప్రింట్ తీసింటే బాగుండేది.
ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్ మాత.
ఓకేనా, thank you, ధన్యవాదాలు. నెక్స్ట్ కనుక ఎక్స్ జెడ్పీటీసీ నాగభూషణ నాయుడు గారు.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రపంచంలో ఒక పండగలా చేసుకుంటూ ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్కు ఇచ్చేసిన మన ప్రధానమంత్రి మోడీ గారు విశాఖపట్నం నందు ఉన్నారు.
అన్నా నన్ను చెప్పమంటున్నాడు అన్న.
ఆ విధంగానే మనం ఈ జెడ్పీ హై స్కూల్ నందు ఈ స్కూల్ నందు ఇంత పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు కావచ్చు, వివిధ శాఖ అధికారులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంత పెద్ద ఎత్తున నేను ఈ స్కూల్ నందు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఎనభై వరకు ఈ స్కూల్లో చదివాను. అప్పుడు మాకు పీఈటీ గారు పక్కీరప్ప అని ఒక ఆయన సైదాపురం అని ఉన్నాడు, ఆయన స్వర్గస్థులైనారు. ఆ రోజు ఈ ఆసనాలు గీసనాలు లేవు, ఏదో మన పీఈటీ గారు చెప్పినట్లు ఒక రెండు మూడు చెప్పేది ఒక గంట మాకు టైం ఇస్తాండి. పీఈటీ ఆయన ఆయన ఇక్కడ ఈ స్కూల్ నుండే మేమే చదివి ఈ రోజు ఎంతో మంది రాజకీయవేత్తలు అయినారు, ఉద్యోగస్తులైనారు, ఎస్ఐలు అయినారు, కలెక్టర్లు అయినారు. ఆ విధంగా మీరు కూడా పిల్లలు ఈ స్కూల్కు మంచి పేరు తెచ్చి ఈ యోగా ఈ రోజు ఇంతమంది అధికారుల ముందు ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ కావచ్చు, వివిధ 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 శాఖల అధికారులు కావచ్చు, వాళ్ళు కూడా మంచి పేరు తేవాలని మీరు అందరికీ కోరుకుంటూ ఈ విధంగా నేను యోగా అంటే మన పీఈటీ గారు కనీసం ఈ రోజు మనం ఏమో చేస్తాడు, ఇంత పెద్ద ఎత్తున అందరినీ పిలిచినాడు, ఏంటంటే ఆసనాలు వేపిస్తాడు, మనం కూర్చుంటే లేస్తామో లేస్తే కూర్చో, ఇంత సింపుల్ గా ఉంటుంది అనుకోలేదు. పీఈటీ గారికి ఒకటే చెప్తున్నాను, ఇంత సులభంగా ఆసనాలు వేస్తున్నామంటే మీరు చెప్పినట్లు పదహైదు నిమిషాలు అర్ధ గంట చేయడం ఏమీ కష్టమేమి కాదు. మేమేదో యోగా అంటే పెద్ద పెద్ద చేస్తారు, ఈ హై స్కూల్ అందరినీ పిలిచినారు, రాజకీయ నాయకులు పిలిచినారు, దాదాపు ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ కావచ్చు, నేను కావచ్చు, వివిధ పెద్దల ఎంఈఓ కావచ్చు, మన ఈఓఆర్డీ కావచ్చు, మాకంటే యాభై నాకు దాదాపు అరవై మూడు సంవత్సరాలు, మన అబ్దుల్ కలాంకైతే డెబ్బై మూడు సంవత్సరాలు. మేమేదో ఈ విధంగా ఇంత సింపుల్ గా చేసినామంటే ఈ విధంగా చేయడం మనకేమీ కష్టం కాదు. రోజు పదహైదు ఇరవై నిమిషాలు చేయడము మన ఇంట్లో కానీ, మన తోట దగ్గర కానీ, మన ఇంటి పైన కానీ చేసుకోవచ్చునని ఈ విధంగా వాళ్ళు ఒక స్కూల్ నందు పిల్లలకి ఏ విధంగా నేర్పించినారు మనకు ఏ విషయాలన్నీ చిన్న చెప్పినందుకు పీటీ గారు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. Yoga అనేది చాలా సడలింపుతో కూడినటువంటి వ్యవహారం కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశారు. నెక్స్ట్ తర్వాత మన మండల స్పెషల్ ఆఫీసర్ సార్ గారు మాట్లాడుతున్నారు. పిల్లలు కూర్చోండి, నిలబడుకొని అయితే మిగతా కూడా కూర్చోండి.
కూర్చోవచ్చు, రిలాక్స్ అయిపోతారేమో అయిపోండి, మళ్ళీ పెట్టి వేద్దాం.
అందరికీ మరొకసారి ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను.
నేనే నిలబడుకోవచ్చు.
మా సోదరులు నాగభూషణ నాయుడు గారు ఇక్కడ ఈ స్కూల్లోనే చదువుకోవడం అని చెప్పి చెప్పడం జరిగింది. మేము కూడా ఇదే స్కూల్లోనే చదువుకోవడం జరిగింది.
నేను కూడా.
ఇదే స్కూల్లోనే స్వర్గీయ మా నాన్నగారు యోగేశ్వరయ్య గారు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఈ స్కూల్లో పనిచేయడం జరిగింది. కాకపోతే ఆయన, పిల్లలారా ఒకసారి వినండి, చాలా ప్రత్యేకంగా ఒక విషయాన్ని చెప్పేవారు. అయితే నేను చెప్పకూడదు, అది మా సోదరుడే చెప్పాల్సింది. ఎప్పుడైనా ఆలోచన ఆచరణ, ఆలోచన ఆచరణ అభ్యుదయం అనేదాన్ని మా నాన్నగారు చాలాసార్లు చెప్పేవాళ్ళు. మీరు కూడా ఏ విషయాన్నైనా ఆలోచించండి, ఆచరణలో పెట్టండి, అభ్యుదయంగా ముందుకు వెళ్ళండి. ప్రశ్నించే ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోండి. ఎప్పుడైతే మనం ప్రశ్నిస్తామో అప్పుడు చాలా గొప్ప వ్యక్తులుగా తయారు కావడానికి ముందుకు పోతాం. ప్రతిదానికి సర్దుకుపోవడం కంటే కూడా సరిదిద్దుకుంటూ వెళ్ళాలి ముందుకు. ఎప్పుడైనా పిల్లలారా మీరు నేర్చుకోండి, ఎక్కడైనా ఎప్పుడైనా మీరు ఎవరికి బానిసలుగా బతకండి బతకండి శత్రువులుగా అయినా బతకండి, కానీ బానిసత్వాన్ని మాత్రం వదిలేయండి. మీకున్నటువంటి హక్కును ఈ కార్యక్రమంలో మాట్లాడకూడదు, అయినా చెప్తున్నాం. మనకున్నటువంటి హక్కును ప్రశ్నిస్తూ మనకు రావాల్సిన కావలసిన దాన్ని దేనైనా గురించి మనం ప్రశ్నిస్తూ ముందుకు వెళ్ళండి. ఎప్పుడు కూడా ఎక్కడ బానిసత్వంతో బతక బతకండి. శత్రువుగా అయినా బతికితే మనకున్నటువంటి మనకు మనకు కావాల్సినటువంటి విధానంలో మనం మనం మనంగా బతకచ్చు అనమాట. దయచేసి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని ఆలోచనని ఆచరణలో పెట్టి అభ్యుదయంలోకి ముందుకు వెళ్ళాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
ఒక చిన్న విషయం, సారీ మా గురువు గారి గురించి చెప్పలేకపోతే చింతిస్తున్నాం. యోగేశ్వరరావు తెలుగు పండింటుంటాడు మన రాజు వాళ్ళ ఫాదరు. ఆయన ఎంతో ఓపికతో బీద ప్రజలు చూస్తే మేము డ్రెస్ వేసుకోవాలి, ప్రతి శుక్రవారం డ్రెస్ వేసుకొని రావాల. కొంతమంది ఆ కాలానికి మేము కూడా చాలా బీదోళ్ళమే. ఈ రోజు ఈ స్కూల్లోనే నా కుమారుడు చదివి ఎంఏ బిఏ ఎంబీఏ చదివి సాఫ్ట్వేర్ చేస్తున్నాడు. దాదాపు రెండు లక్షలు జీతం తీసుకుంటున్నాడు. ఇంకా రెండో కుమారుడు ఇదే స్కూల్లో చేసి వాడు మదనపల్లి నందు మెడికల్ ఏజెన్సీ పెట్టి వాడు, నాకు ఇద్దరు కొడుకులే. ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఏం చింత చెప్పాలా, మనం మన ప్రైవేట్ స్కూల్లో చదవాలా అనేది లేదు. ఏ స్కూల్లో చదువు అనేది ఉంటే మనం అందరం పైకి పోతాం. ఏజెన్సీ అనే ఆయన పైన ఎక్కడో ఉన్నాడు. ఆయన దీవులు మనందరికీ కావాలని చెప్తున్నాను. ఆయన జోబీలు, ఆయనకి ఈ జోబీలు ఉండేటివి. ఈ జోబీలు చూస్తే నూరు రూపాయల లోటు, ఈ జోబీలు చూస్తే యాభై రూపాయల లోటు. ఏరా బాబు డ్రెస్ వేస్తారు సార్, మా ఇంట్లో లేదు సార్, ఏమో కొట్టద్దు సార్ ఏడ్చేవాడు. ఆ పీటి పక్కిరప్ప కొడతా అంటే ఒక రోజు ఎందుకు కొడతాను సార్ డ్రెస్ వేసుకోలేదు అన్నాడు. రే ఇక్కడ రారా అన్నాడు. ఒక టైలర్ని పిలిచినాడు. ఈ అబ్బాయికి మూడు జతలు బట్టలు కుట్టించినా అని వెంటనే డబ్బులు ఇచ్చి పంపించాడు. ఎవరికైనా పాఠ్య పుస్తకాలు లేకపోతే, పెన్నులు లేకపోయినా ఆయన ఇప్పుడు ఎక్కడున్నా మా హై స్కూల్ నందు మళ్ళా సార్ మీరు మాకు జన్మనిచ్చిన తండ్రి లాంటి వాడు, మీరు కూడా పైనుండి మా అందరికీ దీవించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము సార్. మా పిల్లలు ఇంత పైకి వచ్చి ఉద్యోగాలు ఉన్నారంటే నీ కృషి కూడా ఉంది, ఈ నల్లదర హై స్కూల్ కూడా కృషి ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ యోగాంధ్ర కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఈ రోజుల్లో ధనవంతులు ఎవరంటే ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళే. ఆ ఆరోగ్యము యోగా ద్వారా సాధ్యమంటూ మన గవర్నమెంటు ఒక్క నెల రోజులు ఈ ప్రోగ్రామును కంటిన్యూ చేస్తూ వచ్చింది. ఎందుకంటే నెల రోజులు వస్తే ఆ దానికి అలవాటు పడిపోతారు అని, అది ఒక వ్యసనంగా మార్చుకుంటారని, ప్రతిరోజు కనీసం ఆరు గంటల్లో చేసి ఆరోగ్యవంతులు అవుతారని. కనుక మన ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని మనం అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచుంటున్నాం.
Okay sir, thank you sir, ధన్యవాదాలు. ఎవరు
ఇంకా ఎవరైనా?
మన ఎక్స్ ఎంపీపీ కాకినాడ మాధవస్వామి అన్నకు మాట్లాడుతున్నా తెలియదు.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా అక్కడ విశాఖపట్నంలో మన గౌరవ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా అన్ని శాఖ అధికారులు కూడా అక్కడ చేస్తున్నారు. వాళ్ళ ఆదేశానుసారం ఈరోజు నల్లజర్లలో కూడా మనం కూడా యోగా చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి హాజరైన పెద్దలు, వివిధ శాఖ అధికారులు, ఈ ఎక్స్ రాజకీయ నాయకులు, ప్రజెంట్ రాజకీయ నాయకులు, అదేవిధంగా మీడియా మిత్రులు, మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప వ్యక్తి అనేదానికి ఇది ఒక నిదర్శనం. డబ్బే కాదు, ఆరోగ్యం కావాల నా ప్రజలకని నెల నుండి కూడా ప్రతి ఆఫీస్లోన ప్రతి ఒక్క ఉద్యోగస్తులు కూడా ఇది ఇన్ఫర్మేషన్ ఇచ్చి యోగా జరుపుకుంటున్నారు. ఈరోజు ఇరవై ఒకటి ఇరవై ఒకటి తేదీ లాస్ట్. ఈ సందర్భంగా ఇక్కడ వివిధ శాఖ అధికారులు ఈ విధంగా అందరినీ జమ చేసి ఇది జరుపుతున్నారంటే మీకు కూడా మా కృతజ్ఞతలు. మనకు యోగా అనేది చాలా ముఖ్యం. ముందేందో మనము అనాగరికతం, చదువు లేదు, ఏదేస్తే ఏం ఉపయోగం అనేది మనకు తెలియదు. ఇప్పుడు మనం కూడా కాలం ముందుకు పోతుంది. ఈ సందర్భంగా మన యోగా అనేది మన జీవిత విధానంలో ఒక భాగమని మన పెద్దలు చెప్తున్నారు. మనమందరం కూడా ఎప్పుడు మనకు అవకాశం వస్తే అప్పుడు ఈ యోగా చేస్తే కూడా మంచిదే. అది కాకుండా ఈ పిల్లలకు నేను ఒక మనవి చేస్తున్నాను, మీరు కూడా ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎంత పెద్దోళ్ళో పొగుడుతాం, దేశానికి మేలు జరిగే పని చేస్తే మీకు కూడా ఆ కీర్తులు తగ్గుతుంది. మీరు చదువుకున్నతో పట్టి మీ వెనకలు ఉండే వాళ్ళు పేదోళ్ళు అయితేనేం, ఏదో తెలియని వాళ్ళు అయితే తెలియజెప్పి మీరు కూడా దేశానికి ఉపయోగపడే పని చేసి మీరు దేశానికి తోడ్పాటు వస్తే చాలా మంచిది. ఇదే విధంగా ఇప్పుడు చెప్పారు, ఆ రోజు సార్ ఏదో యోగేశ్వర్ సార్ మేలు చేశారని, ఆ విధంగా మీకు కూడా కీర్తులు వస్తాయి. పిల్లలు మీరు కూడా ఏ పని చేసినా కూడా మన పది మందికి ఉపయోగపడే పడే పని చేసి మీరు కూడా చాలా ఉన్నత స్థాయికి ఎదిగి మీరే మా సంపద, మీరే మా సర్వం కూడా. యువకులు అనేది ఈ దేశానికి ఆదర్శం. మీరు కూడా యువకులు చాలా మంచి ఉద్దేశంతో ఆలోచించి మంచి చదువులు చదివి ఈ నల్లచెరువు జెడ్పీ స్కూల్కు మంచి పేరు తెస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
రైట్, మనము రెండు నిమిషాలు స్వచ్ఛ భారత్ ఒక చిన్న.
రైట్, ఈరోజు ఈ కార్యక్రమం ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా జరిగింది అనుకుంటున్నాను. ఇంతటి ప్రోగ్రాంను రాష్ట్ర వ్యాప్తంగా చేయిస్తూ ఒక్క కేవలం వైజాగ్ సిటీలో ఐదు లక్షల మందితో ఈ యోగా చేయడం వల్ల ఇప్పుడు ఏం జరిగింది, అక్కడ ప్రపంచ రికార్డు నెలకొల్పడం జరిగింది మన ప్రభుత్వ ఆధ్వర్యంలో. దీనికి ప్రతి ఒక్కరూ భాగస్వాములైనందుకు అందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ఆనందించాలి అందరూ గట్టిగా. ఎందుకంటే ప్రపంచ రికార్డు సృష్టించడం యోగాలో మన ప్రభుత్వానికే సాధ్యమైంది. ఈ జరుగుతున్న ఇప్పుడు యోగా అంతర్జాతీయ పదకొండవ యోగా దినోత్సవం జరుపుతున్నాం. ఈ సందర్భంగా ప్రపంచ రికార్డు నెలకొల్పడం ప్రభుత్వానికి తోడ్పాటు చేసిన ముఖ్యంగా ప్రజలకు, అధికారులకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇది గొప్ప record sir. Thank you sir ఈ అవకాశం ఇవ్వడం.
ఓకే సార్, నెక్స్ట్ ఇప్పుడు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, భారతదేశ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనేటటువంటి కార్యక్రమాన్ని చేపడుతూ ప్రతి మూడవ శనివారము ఒక థీమ్ని తీసుకొని దాని ఆధారంగా చేస్తున్నాం. కానీ ఈ రోజు యొక్క థీమ్ అంటే నీరు మీరు. ఆ నీరు మీరు గురించి రెండు నిమిషాలు మన ఈవన్ పిఆర్డి మేడం గారు, డిప్యూటీ ఎంపీడీ మేడం గారు, శకుంతల మేడం గారు ప్రసంగించవలసి తెలియజేస్తారు.
పదకొండవ యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులు, టీచర్సు, విద్యార్థిని విద్యార్థులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నా నమస్కారాలు.
ఇంకా మైక్ వరకు అధికారులకే అధికారులకే మైక్ ఎవరికి?
ముఖ్యంగా యోగాతో పాటు యోగా చేయాలి, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అంటే యోగాతో పాటు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన గ్రామాలు కూడా చెత్తా చెదారం లేకోకుండా, ఆ ఊరికి ఎంట్రన్స్ లోనే దిబ్బలు వేసుకోకుండా ఊరిని శుభ్రంగా ఉంచుకోవాలి. దయచేసి ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు, ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. కొన్ని ఊర్లలోకి మనం ఎంటర్ అవుతూనే దిబ్బలన్నీ మనకు దర్శనమిస్తాయి. అవి మేము ఎంత చెప్పినా కూడా తీయడం లేదు. దయచేసి మీ సహకారంతో అవి తొలగించాలని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నాను. కొంతమంది అయితే పీ కొత్తపల్లి అటు సైడ్ పోతే స్కూళ్ళ ముందరే దిబ్బలున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా మా తాతల కాలం నుంచి వేస్తున్నాము అంటున్నారు. దయచేసి మీ సహకారంతో ఆ దిబ్బలను తొలగించి ఆ పిల్లలకి, అక్కడ చదువుకునే పిల్లలంతా మన పిల్లలే, ఎక్కడో నుంచి వచ్చి చదువుకోవడం లేదు. కాబట్టి దయచేసి ఊరు శుభ్రంగా ఉండి మన పరిసరాలు ఎప్పుడైతే శుభ్రంగా ఉంటాయో ఆ అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎన్ని కోట్లున్నా మనకి వేస్ట్, ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి దయచేసి వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా తప్పకుండా ఉండాలి. కాబట్టి అందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేటట్టు మీ వంతు మాకు సహకరిస్తారని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. దానిలో భాగంగా ప్రతి మూడవ శనివారము ప్రతి ప్రతి థీమ్తోనూ అంటే ఏ ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ ఉంటుంది. ఈసారి నీరు మీరు నీరు చెట్టు. వీలైనంత వరకు మన సచివాలయంలోను కానీ, మన గ్రామంలో కానీ, మనం ఎక్కడైనా గుళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా మనం ఈరోజు చెట్లు నాటాలి. తప్పకుండా చెట్లు నాటాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. అన్ని సచివాలయాల్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దయచేసి మీ సహకారాన్ని అందరూ అందిస్తారని నేను ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you, thank you one and all.
Sir sir M D O sir, madam చాలా గొప్ప విషయం చెప్పారు.
Photo
పంచాయతీ సిబ్బంది, సచివాలయం సిబ్బందితో మీరు కోఆర్డినేట్ చేసుకొని స్కూళ్ళ దగ్గర కాలే స్కూళ్ళ దగ్గర ఊర్లో పోయే రోడ్ల దగ్గర మీరు కొద్దిగా కేర్ తీసుకుంటే చెప్పచ్చు సార్.
ప్లెడ్జ్ ఉంది సార్, అది ఇదే సార్. అందుకే స్పీడప్ చేద్దామంటే చూస్తూనే ఉంటారు మేడం. ప్లెడ్జ్ కాదు పిల్లలు.
తిప్పలు కూడా సాంప్రదాయం కాదురా నాయన మనకు అని చెప్పి దాన్ని మార్పు మార్పు తేవాలి. మన పూర్వీకుల నుంచి అది సాంప్రదాయం కింద పోతుంది ఊరి ముందర వేయడం.
All of you stand up, all of you stand up. చిన్న ప్లెడ్జ్ ఉందిరా ఇప్పుడు.
దయచేసి అందరూ మీ కుడి చేతిని ముందుకు చాచి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞను చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. నేను నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను వేసిన ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకత తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరముగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. జై హింద్.
రైట్,
ప్రమాణంలో ఆ బయట వాళ్ళని కూడా మనం రమ్మని అంటే బాగుంటుంది. బయట వ్యక్తులు.
అలా last national anthem please. National anthem అయిన తర్వాత వెళ్ళండి ప్లీజ్.
ఏడుందో?
ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఇక్కడ వేదికకు వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. ఇక్కడ పెద్దలందరూ చెప్పినట్లు నేను చెప్పిన పెద్ద కనపడదు, కానీ యోగా గురించి అందరూ తెలుసుకొని చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ మన ఇంట్లో పిల్లలు కానీ ముసలి వాళ్ళు కూడా చిన్న చిన్న ముసలి పిల్లలు కూడా నేర్పిస్తా ఉంది. సన్న సన్నగా ఉన్న పిల్లలకి పెద్ద పెద్ద ముసలి వాళ్ళు కూడా మనకు వచ్చిందంతా ట్రైనింగ్ చేసుకుంటా ఉంటే మనకు బాగా హెల్త్ బాగుంటుందని అందరిని కోరుతున్నాను. ముఖ్యంగా చిన్న పిల్లలు అయితే చాలా ఉత్సాహంగా వచ్చినారు. పొద్దున్న ఏడు గంటలకంతా ఇక్కడ వచ్చినారు. సంతోషం సంతోషం నాన్న మీకు అందరికీ, పిల్లలందరికీ thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి అందరికీ thank you.
Right, your claps. Right. Hello, చివరిగా ఏ కార్యక్రమం చేసినా మనం చివరిగా నేషనల్ అంతంతో ముగించాలి. అందరూ ప్లీజ్ గ్రూప్ అటెన్షన్. మైక్లో వస్తుంది నేషనల్ అంతం, గట్టిగా పాడు. రైట్, ఓకేనా? అందరూ గట్టిగా పలకాల. ఆర్ఎఫ్ ప్లీజ్, బయట ఉన్న వాళ్ళు కూడా నేషనల్ అంతం దయచేసి ఒక చెట్టు కింద అందరూ దయచేసి రండి. నేషనల్ అంతం
అమ్మా బాబు సార్ అందరూ ఇక్కడ రండి,
చెట్టు కింద నేషనల్ అంతం జరుగుతుంది, ప్లీజ్
లైన్లో నిలబడండి.
ప్లీజ్ మీరు కూడా జాయిన్ కండి. అందరూ గ్రూప్ అటెన్షన్.
ఇటు రండి, ముందుకు రండి అమ్మా, ముందుకు రండి మేడం, రండి మేడం, ముందుకు రండి,
ముందుకు వచ్చండి.
ఇటు రండి.
మెడికల్ ఆఫీసర్ గారు ముందుకు రండి.
ఇక రండి మేడం, రండి మేడం, వరుసగా నిలబడండి.
అట్లా ఆపోజిట్ నిలబడుకోండి మేడం, ఇట్లా ముందరకు నిలబడుకోండి అట్లా.
Group attention, stand, attention.
రా మేడం, ఇటు రండి madam.
National anthem begin.
Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతాకి. ప్రోగ్రామ్ డిస్పర్స్, గట్టిగా disperse, disperse, disperse. Good. Going line boys, మీ క్లాస్ దగ్గర వెళ్ళండి. పాడితే మీకు అర్థం కాల, మైక్లో వస్తుంది, మనం పాడతాము దాంతో పాటు రిథమికల్. కంటిన్యూ.
సార్ నమస్తే. మీరా?